మహిళా సిద్ధం సభకి పక్షాన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా వై సీతారామిరెడ్డి. మంత్రాలయంలో మహిళల సిద్ధం సభలో టీడీపీ హయాంలో పసుపు కుంకుమ పేరుతో మహిళల్ని మోసం గనుడు సీఎం చంద్రబాబు. మహిళల్ని మహారాణులుగా మార్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్. త్వరలో జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వై బాలనాగిరెడ్డిని నాలుగవసారి ఎమ్మెల్యేగా గెలిపించాలి. టీటీడీ పాలక మండలి సభ్యులు వై సీతారామిరెడ్డి అన్నారు. బుధవారం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో నిర్వహించిన వైఎస్ఆర్ ఆసరా చేయూత స్త్రీనిధి పథకం నిధులు పంపిణీ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు G Bhimareddy, YSRCP incharge CV Viswanatha Reddy, sarpanch Tellabandla భీమయ్యతో కలిసి పెద్ద అయిన వై సీతారామిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముఖ్యంగా ముందుగా డ్వాక్రా మహిళలు స్థానిక జీపీఎస్ రెసిడెన్సీ వద్ద నుంచి పెద్ద అయిన కాన్వాయ్పై పూలవర్షం కురిపిస్తూ స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వరకు ఊరేగింపు నిర్వహించారు. సభాస్థలి వరకు రాగానే ఎంపీడీఓ మునెప్ప, ఏపీఎం జయశ్రీ పెద్దాయనకి ఘన స్వాగతం పలికి పూలమాలలు వేసి శాల్వా కప్పి సన్మానించారు. రాఘవేంద్ర స్వామి చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వై సీతారామిరెడ్డి మాట్లాడుతూ మండలంలో వైఎస్ఆర్ ఆసరా పథకం కింద 726 డ్వాక్రా గ్రూపులకి 3,35,00,000, నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత 3606 మందికి 6,76,12,500 రూపాయలు, స్త్రీనిధి పథకం కింద 500 మంది లబ్ధిదారులకి 3,02,00,000 రూపాయలు మంజూరు కావడం ఎంతో అభినందనీయమని కొనియాడారు. మనకు మంచి చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మరలా కొనసాగాలంటే అందరూ త్వరలో జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా మా సోదరుడు వై బాలనాగిరెడ్డి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది. ఎన్ని పార్టీలు ఏకమై రెండోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం డ్వాక్రా మహిళలతో కలిసి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి మెగా చెక్కుల్ని ఆవిష్కరించారు. పక్కనే డ్వాక్రా మహిళలు ఏర్పాటు చేసిన పలు స్టాల్స్ని సందర్శించి అభినందనలు తెలిపారు. అనంతరం రాయలసీమ ముద్దుబిడ్డ మన జగనన్న సాంగ్కు డ్వాక్రా మహిళలు డ్యాన్స్ చేశారు. ఈ కార్యక్రమంలో retired tahsildar Varma sir, CI Erishavali, SI Gopinath, మండల నాయకులు రోగప్ప, వైఎస్ ఎంపీపీ పులికుక్క రాఘవేంద్ర, చట్నీహల్లి సర్పంచ్ అంజనీ, సచివాలయ కో కన్వీనర్ రాఘవేంద్రాచారి, ఎంపీటీసీ సభ్యులు వెంకటేష్ శెట్టి, రామాంజనేయులు, వీరితో పాటు ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పల్లెల్లో మెత్తని ప్రేమలు నింపావు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన.
అలాగే thank you sir. మా చేయూత ప్రోగ్రాంకి వచ్చి అలాగే విశ్వనాథ్ రెడ్డి అన్న గారికి మరియు వైస్ ఎంపీపీ గారు రాఘవేంద్ర సార్, రాఘవేంద్ర సార్ ఆహ్వానం, ఈ కార్యక్రమానికి ఆహ్వానం తెలియజేస్తున్నాం sir. Thank you sir.
దండ మీరు వేయండి, శాలువాలు కప్పుతారా?
MPTC Venkatesh
వాళ్ళు ఏమి
sir మా ఆహ్వానాన్ని మరియు పూలమాలను స్వీకరించి మా ఆహ్వానాన్ని మన్నించి అలాగే కృష్ణయ్య స్వామి గారిని కూడా సెలవుతో కూడిన గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
అందుకోసమే అడిగింది.
మనకు కూడా చాలా మంది కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఆఫీస్లో కూడా గతంలోనే చెప్పారంట, సార్ ఈసారి మనకు కరోనా కష్టకాలం వచ్చింది, ఎలక్షన్ టైంలో ఏముందిలే సార్, మహిళలకి లాస్ట్లో తెలుగుదేశం మాదిరిగా పసుపు.
వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత కార్యక్రమానికి హాజరైన నా అక్క చెల్లెమ్మలకు, వేదికపై ఉన్న ప్రజాప్రతినిధులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి పేరు పేరు నమస్కారాలు. అలాగే పత్రికా విలేకరులకు, ఆఫీసర్లకు అందరికీ నా యొక్క నమస్కారం జరుపుతున్నాను. టీడీపీ హయాంలో చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ పేరుతో మహిళలను మోసం చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో రాగానే 106 మందికి 6,76,12,500 రూపాయలు స్త్రీ నిధి పథకం మీద 500 మంది లబ్ధిదారులకు 3,02,00,000 రూపాయలు మెగా చెక్కును ఆవిష్కరించడం జరిగింది. అందరూ త్వరలోనే జరిగింది. అందరికీ మీకు అందరికీ ముట్టినా కదమ్మా ఇవన్నీ పథకాలు. అందరూ చెప్పాలా జై జగన్ అని? గట్టిగా చెప్పండి. రేపు యుద్ధానికి సిద్ధం మనము, సిద్ధము కదా? రేపు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మనసులో గుర్తుంచుకొని ఫ్యాన్ గుర్తుకు మీరు ఓటు వేసి రేపు మా సోదరుడు బాలనాగిరెడ్డి అయిన గారు, మా సోదరుడు అనివార్య కారణం వల్ల రాలేదు, అందుకోసం నేను వచ్చినాను. మీరు తప్పకుండా మా సోదరునికి జగన్మోహన్ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తూ మరో.
ఆసరా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే బాలారెడ్డి గారి ఆదేశానుసారం ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రానికి అన్ని గ్రామాల నుంచి విచ్చేసినటువంటి మన పొదుపు గ్రూప్ మహిళా సోదరిమణులకు, మన ఏపీఎం మేడం గారికి, డీసీలకు, వివోలకు అందరికీ మా వైఎస్ఆర్సీపీ నాయకులు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మన జగనన్న ప్రభుత్వం వచ్చాక గత ప్రభుత్వాలు మళ్ళీ రావాలని కోరుకుంటూ బాలారెడ్డి గారిని, మా జగన్మోహన్ రెడ్డి గారిని అందరిని ఆశీర్వదించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే 2020
నా పేరు జ్యోతి అన్న, ఇది కాతాపురము, మంత్రాలయ మండలం కాతాపురము. మరి ఇక్కడైతే వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా పెద్ద పండుగలాగా సంబరాలు జరపడం జరిగింది. మహిళలందరూ మరి ప్రతి ఒక్కరూ జగనన్నకి ధన్యవాదాలు చెప్తున్నారు, పాలాభిషేకం చేశారు. అలాగే ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి గారు ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగింది. మరి ఆయన మాకు ఉన్నన్నాళ్ళు మాకు ఏ కొరత లేదు. అలాగే జగనన్న ఉన్నాళ్ళు మరి మహిళలకి జగనన్న సార్ పెద్దపీట వేశారు. గత ప్రభుత్వంలో మహిళల్ని అంతగా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. అందులోన మాలాంటి వివోఏల్ని అసలు లెక్క చేయలేదు ఎవరు గత ప్రభుత్వంలో. మరి జగనన్న ప్రభుత్వంలో మాకి 10,000 జీతం ఇచ్చి మాకు ఒక గుర్తింపును కూడా ఇచ్చారు. ఆయనకి జన్మాంతరం రుణపడి ఉంటాము. మరి ఎమ్మెల్యే సార్ గారు కూడా మమ్మల్ని, మాకు ఏ సమస్య వచ్చినా ఆయన తీర్చారు. మరి ఆయన ఉన్నంత కాలము ఈ మండలానికి గాని, మరి మా కాచపూర్ గ్రామానికి గాని ఏ కొరత లేకుండా చూస్తారు ఆయన. మరి ఆయన నాలుగవసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఇప్పుడు దాకా కొనసాగినారు. మరి ముందు 2 నెలల ఎలక్షన్లు రాబోతాయి. మరి పెద్ద మెజార్టీతో మరి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి సార్ గారిని గెలిపించి, అలాగే జగన్ మంది వచ్చినా, 100 మంది కాదు, 1000 మంది వచ్చినా కొత్తలు కాదు, ఎవరు జగన్ ఎత్తి మీద వెంట్రుక కూడా పీకలేరు. ఇది రాసుకోండి మీరు, సింహం సింగ జగనన్న. మరి వీళ్ళు గా వచ్చిన వాళ్ళు ఏమంటారో వాళ్ళకే తెలుసు, ఎవరు ఏమి చేయలేరు. మరి జగనన్న చేసిన మంచి పనులు జనాల హృదయాల్లో ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఆ సునామీలో కొట్టుకొని పోతారు. అద్దెకి సభ చూసి సిద్ధం సభలో వచ్చిన 15 లక్షల జనాభా దాన్ని చూసి ఇలా గుండెల్లో రైలు పరిగెత్తుంటాయి. ఇప్పుడే గడిచిపోయింటాయి లుంగిల వాళ్ళవి, ఎవరికి ఎవరు జడిసే వాళ్ళు లేరు. మరి జగనన్నని ఎవరు
అడుగడుగున వెంట ఉంటూ అందరినీ నడిపెటోడు, నాలుగు మండలాల్లో జనం గుండెల సడి ఎరిగినోడు. బాలనాగిరెడ్డన్న ఫ్యాను గుర్తుకోటు వేసి మళ్ళీ మన నాయకుడిగా గెలిపించుకుందాము.
చెక్కును కూడా ముందుకు తీసుకొని వచ్చి మాటల్లో కాదు కోట్లలో ఉంది సార్. ఈ కోట్లలో నిదర్శనంగా ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాం సార్. Thank you sir. మాది నిజంగా ఈరోజు వైఎస్ఆర్.
అవును సార్. సార్, ఇది 1500 పడుతుంది సార్. ఇది బెంగళూరు నుంచి తెచ్చుకుంటాం మేము మెటీరియల్స్ మొత్తం. ఇది వచ్చేసి మన ఏరియాలో లేదు, కొత్త ప్రోడక్ట్. ఇక్కడంతా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మాత్రమే ఉంటుంది, మిషన్ ఎంబ్రాయిడరీ లేదు. సో ఇది కొత్తగా ఉంది. ఇదంతా మగ్గం వర్క్, హ్యాండ్ వర్క్ సార్.
అందరికీ కూడా, వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు రెడీగా ఉన్నాయి.
మేము ఇంట్లోనే తయారు చేస్తాము.
దయచేసి మీ మీ సీట్లలో మీరు కూర్చోవండి, ఎక్కడ ఆవేశపడద్దండి. ఎంత చక్కగా ప్రోగ్రాం జరిగిందో అదే Sir, thank you sir, thank you MLA sir, thank you CM sir అంటూ sir, thank you sir, thank you sir.
బ్లౌజ్.
ఈ కార్యక్రమాన్ని పూర్తిగా మరియు